Hi friends, welcome to Vedha tailors. ఈ రోజు వీడియోలో మనం చుడీ హ్యాండ్స్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది చూద్దామండి. మనకి షార్ట్ హ్యాండ్ కానీ, మీడియం హ్యాండ్ కానీ, లేదంటే ఎల్బో హ్యాండ్ కానీ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది మన వీడియోస్ లో ఆల్రెడీ చూసిరు కదా. ఈ రోజు మీకు చుడీ హ్యాండ్ అదే విధంగా మనకు చివర్లో బ్యాంగిల్ డిజైన్ వచ్చేలాగా ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది చూపిస్తానండి. మనకు కటింగ్ ఒకటే కాదండి, స్టిచ్చింగ్ లో కూడా మనకు చిన్న అడ్జస్ట్మెంట్ చేసుకున్నాము అంటే హ్యాండ్ కి మంచిగా ఫిట్టింగ్ వచ్చేలాగా ఈ హ్యాండ్ అనేది డిజైన్ చేసుకోవచ్చు. మనకి మోడల్ బ్లౌజెస్ ఉంటాయి కదా, మోడల్ బ్లౌజెస్ కానీ మోడల్ లాంగ్ ఫ్రాక్స్ కానీ ఈ చుడీ హ్యాండ్స్ అది కూడా బ్యాంగిల్ డిజైన్ వచ్చేలాగా చేసుకున్నాము అంటే మంచి లుక్ అనేది వచ్చేస్తుందండి. సో ఈ రోజు వీడియోలో మీకు కటింగ్ స్టిచ్చింగ్ రెండు కూడా చూపిస్తాను. అయితే మనకి ప్రాసెస్ అంతా ఏ విధంగా ఉంటుంది అనేది చూసే ముందు మీరు మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన VEDHA TAILORS channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చింది అంటే ఖచ్చితంగా లైక్ చేయండి, మీకు తెలిసిన ఫ్రెండ్స్ కి ఫార్వర్డ్ చేయండి. ఇప్పుడైతే మనం బ్యాంగిల్ డిజైన్ వచ్చేలాగా చుడీ హ్యాండ్స్ ఏ విధంగా ఈజీగా కట్ చేసుకోవాలి అనేది చూద్దాం. ఈ చుడీ హ్యాండ్స్ కట్ చేసుకోవడం కోసం ముందు పేపర్ పైన కట్ చేసుకుందామండి. ఫస్ట్ వచ్చేసి ఇదిగోండి, పేపర్ ని డబల్ ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మనము మెజర్మెంట్ అనేది వేసుకోవాలండి. అయితే మనకి ఇక్కడ చుడీ హ్యాండ్స్ కోసం కొలతలు ఏ విధంగా తీసుకోవాలి అంటే ఇదిగోండి, మనకు హ్యాండ్ కు షోల్డర్ దగ్గర నుంచి మనకి ఇక్కడ రిస్ట్ వరకు ఇక్కడ వరకు తీసేసుకోవాలన్నమాట మెజర్మెంట్. ఓకేనా? ఈ మెజర్మెంట్ వచ్చేసి చాలా వరకు ఒక 21, 22, 23 ఈ టైప్ లో వస్తుందండి. ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా వస్తుంది. ఇప్పుడు నేను తీసుకున్న మెజర్మెంట్ వచ్చేసి 22 ఇంచులు. ఓకేనా? ఆ 22 ఇంచులు అనేది ఇక్కడ మార్కింగ్ చేసేసుకోవాలి. దానికోసం వచ్చేసి ఇదిగోండి, కింది వైపు నుంచి 22 ఇంచులు ఎక్కడి వరకు వస్తుంది అనేది చూసుకొని ఇదిగోండి ఇక్కడ ఒక మార్కింగ్ చేసేసుకొని ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. తర్వాత వచ్చేసి హ్యాండ్ డౌన్ తీసుకోవాలండి. ఈ హ్యాండ్ డౌన్ వచ్చేసి మనకు చిన్న సైజా మీది పెద్ద సైజా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. మీ నడుము లూజు 30 కంటే చిన్న ఉంటే మీరు చిన్న సైజు అన్నమాట. నడుము లూజు 30 కంటే ఎక్కువ ఉందనుకోండి అప్పుడు మీకు పెద్ద సైజు అనమాట. దాన్ని బట్టి మనం ఇక్కడ హ్యాండ్ డౌన్ తీసేసుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి చిన్న సైజు తీసుకుంటున్నానండి. అంటే మనకు హ్యాండ్ డౌన్ వచ్చేసి 3 ఇంచులు తీసేసుకుంటున్నాను. ఒకవేళ మీరు పెద్ద సైజు అనుకోండి 3.5 ఇంచులకు అనేది మార్కింగ్ చేసేసుకోండి. రెండు చోట్ల మార్కింగ్ అనేది చేసుకొని ఇక్కడ కూడా ఒక లైన్ డ్రా చేసుకుందాం. తర్వాత వచ్చేసి ఇక్కడ హ్యాండ్ కరువు తీసుకోవాలండి. ఈ హ్యాండ్ కరువు తీసుకోవడం కోసం మనకు చంక రౌండ్ తీసుకోవాలి. ఇప్పుడు నేను తీసుకున్న బిల్ల చంక రౌండ్ వచ్చేసి 15.5 ఇంచులు. ఓకేనా? 15.5 ఇంచులు అంటే మనం దాంట్లో సగం తీసేసుకోవాలి. ఇక్కడ అంటే ఎంత అవుతుంది మనకు 7.75 ఇంచులు అవుతుంది. 7.75 ఇంచు అనేది ఈ కార్నర్ దగ్గర నుంచి ఇదిగోండి టేప్ అనేది ఈ విధంగా పెట్టేసుకోవాలి. 7.75 అనేది కింద లైన్ పైన తీసుకోవాలన్నమాట. టేప్ అనేది క్రాస్ గా పెట్టేసుకొని ఎక్కడ వరకు వస్తుంది అనేది ఈ విధంగా చూసేసుకోవాలి. 7.75 అనేది ఇదిగోండి ఇక్కడ వరకు వచ్చేస్తుంది. ఓకేనా? ఇక్కడ ఈ విధంగా మార్కింగ్ చేసేసుకోవాలి. తర్వాత ఖర్చు కోసం ఒక 2 ఇంచులు ఎక్స్ట్రా అనేది తీసేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ వరకు మనకు మార్కింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడ కర్వ్ షేప్ తీసుకోవాలండి. ఈ కర్వ్ షేప్ తీసుకోవడం కోసం ఈ స్టార్టింగ్ దగ్గర నుంచి 2 ఇంచులకు మార్కింగ్ చేసేసుకొని ఇప్పుడు ఈ మార్కింగ్ ను 7.35 వచ్చిన దగ్గర ఈ మార్కింగ్ ఈ రెండింటిని కలుపుకుంటూ క్రాస్ గా లైన్ డ్రా చేసుకోవాలి.
ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇదిగోండి మనకి ఇక్కడ కార్నర్ లా వచ్చింది కదా, ఇక్కడ రౌండ్ షేప్ అనేది చేసేసుకోవాలి. దానికోసం ఇదిగోండి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కొంచెం ఈ విధంగా రౌండ్ షేప్ చేసేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఈ మధ్యలో నుంచి కొంచెం ఒక పావు ఇంచ్ అంతా లోపల వైపునకి ఈ విధంగా మార్కింగ్ చేసేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ మనకు హ్యాండ్ రౌండ్ తీసుకోవడం అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి ఇంకొక చివరన హ్యాండ్ లూజ్ తీసుకోవాలండి. ఈ హ్యాండ్ లూజ్ తీసుకోవడం కోసం ఇదిగోండి మనకు కస్టమర్ దగ్గర గానీ మీది గానీ ఇక్కడ లూజ్ ఎంత ఉన్నది అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇదిగోండి టేప్ అనేది ఈ విధంగా పెట్టేసుకొని ఎగ్జాక్ట్ గా ఇదిగోండి ఈ విధంగా తీసేసుకోవాలి. ఓకేనా? ఇదిగోండి మనకి ఈ విధంగా 6.25 ఇంచులు అనేది వచ్చేస్తుంది. నాకు ఒక్కొక్కరికి 6.5 వస్తుంది, కొంతమందికి 7 కూడా వస్తుందండి. ఇప్పుడు నేను తీసుకున్న ఈ కస్టమర్ కి వచ్చేసి 6 ఇంచులు ఉందన్నమాట. ఇక్కడ రౌండ్ 6 ఇంచులు ఉంది అంటే దాంట్లో సగం తీసేసుకోవాలి కదా, అంటే మనకు 3 ఇంచులు అవుతుంది. ఆ 3 ఇంచులు అనేది ఇదిగోండి ఈ కింది వైపున ఈ స్టార్టింగ్ దగ్గర నుంచి ఈ విధంగా మార్కింగ్ చేసేసుకోవాలి. తర్వాత ఖర్చు కోసం 2 ఇంచులు ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు లైన్ డ్రా చేసుకోవాలండి. దానికోసం వచ్చేసి ఇదిగోండి ఇలాంటి స్కేల్ అనేది తీసేసుకోవాలి. మనకి ఈ విధంగా పెద్ద చేతులు అంటే ఎల్బో హ్యాండ్స్ గానీ ఈ విధంగా chudi హ్యాండ్స్ గానీ కట్ చేసుకునేటప్పుడు మనకి ఈ లైన్ అనేది ఇదిగోండి ఈ విధంగా స్ట్రైట్ గా పెట్టేసుకోవద్దు. ఓకేనా? ఎందుకు అంటే మనకి ఇక్కడ కొంచెం కర్వ్ షేప్ తీసుకుంటేనే హ్యాండ్ అనేది నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుంది. దానికోసం ఇక్కడ ఆర్మ్ రౌండ్ స్కేల్ అనేది దొరుకుతుందండి. దీనికి ఒక వైపున స్ట్రైట్ ఉంటుంది, ఇంకొక వైపున కర్వ్ షేప్ అనేది ఉంటుంది. ఇక్కడ మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇదిగోండి పై వైపున వచ్చేసి ఇదిగోండి ఈ విధంగా పెట్టేసుకొని కింద వైపున వచ్చేసి ఇదిగోండి ఈ విధంగా పెట్టేసుకోవడం వల్ల మనకి డైరెక్ట్ గా ఇది కర్వ్ షేప్ అనేది చూపిస్తుంది అనమాట. ఓకేనా? ఇదిగోండి ఈ విధంగా పెట్టేసుకొని లైన్ అనేది డ్రా చేసుకుందాం. చూస్తున్నారు కదా మనకి ఎంత నీట్ గా అనేది వచ్చేసిందో. ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఖర్చు కోసం 2 ఇంచులు ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, ఈ 2 ఇంచుల మార్కింగ్ కూడా ఇదిగోండి ఈ విధంగా స్కేల్ అనేది అడ్జస్ట్ చేసుకొని ఇక్కడ కూడా ఒక మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఓకే, మార్కింగ్ అయితే అయిపోయింది కదా. మార్కింగ్ చేసుకున్న వరకు కట్ చేసుకుందాం. ఇక్కడ వరకు కట్ చేసుకున్న తర్వాత ఇదిగోండి మధ్యలో చిన్న ఘాట్ అనేది పెట్టేసుకోండి. ఇక్కడ ఖర్చు కోసం 2 ఇంచులు ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, ఇక్కడ కూడా చిన్న ఘాట్ అనేది పెట్టేసుకోండి. తర్వాత వచ్చేసి పీస్ ని ఓపెన్ చేసుకోవాలి. ఒక వైపున లోతు తీసుకోవాలండి. దానికోసం వచ్చేసి ఈ ఘాటు పెట్టుకున్నాం కదా మధ్యలో, ఇక్కడ నుంచి ఒక 1 ఇంచ్ వరకు ఈ విధంగా మార్కింగ్ చేసేసుకోవాలి. తర్వాత ఇదిగోండి ఇక్కడ సైడ్ జాయింట్ ఖర్చు దగ్గర ఒక మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ రెండు మార్కింగ్స్ ని మధ్యలో ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి మనకు లోపల వైపునకి 3/4 ఇంచ్ ఉండేలాగా చూసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మనం ఈ 3 మార్కింగ్స్ కలుపుకుంటూ కర్వ్ షేప్ తీసుకోవాలి. దానికోసం ఇదిగోండి ఇక్కడ నుంచి కొంచెం కొంచెంగా డౌన్ చేసుకుంటూ ఈ మార్కింగ్ వరకు తీసుకోవాలి. ఇక్కడ నుంచి కొంచెం కొంచెంగా ఇదిగోండి ఇక్కడ వరకు కలిపేసుకొని మనకు లోత్ అనేది తీసేసుకోవాలండి. ఇప్పుడు మనం ఇదిగోండి ఈ మార్కింగ్ చేసుకునే ఈ చిన్న పీస్ వరకు కట్ చేసుకుందాం. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక చిన్న ఘాట్ అనేది పెట్టేసుకోండి, లోతు తీసుకున్నామని గుర్తుంటుంది. ఇప్పుడు మనం పేపర్ పైన కటింగ్ చేసుకున్నాం కదా, క్లాత్ పైన కూడా ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ మనకు chudi హ్యాండ్స్ కి వచ్చేసి 1 మీటర్ క్లాత్ అయితే పడుతుందండి. ఈ 1 మీటర్ క్లాత్ అనేది ఇదిగోండి ఈ విధంగా తీసేసుకోవాలి.
తీసేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఈ ఫోల్డింగ్ ఏ విధంగా చేసుకోవాలి అంటే మనం రెగ్యులర్ గా 4 మూలలు ఫోల్డింగ్ చేసుకుంటాం కదా, ఆ విధంగా ఫోల్డింగ్ చేసుకోకుండా క్రాస్ గా ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఇదిగోండి క్లాత్ అనేది ఈ విధంగా ఉంది కదా, ఈ కార్నర్ ఆ కార్నర్ వచ్చేలాగా ఇదిగోండి ఈ విధంగా ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా సమోసా మోడల్లో ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న పేపర్ పీస్ తీసేసుకోవాలండి. ఇదిగోండి పేపర్ పీస్ అనేది ఈ విధంగా తీసేసుకొని మనకి ఇటువైపున వచ్చేసి హ్యాండ్ చివరి వచ్చేసింది, ఇటువైపున వచ్చేసి మనకు చంక వైపున వచ్చేసింది కదా. ఈ చంక వైపున వచ్చింది వచ్చేసి పై వైపున ఉంచుకోవాలి. ఈ హ్యాండ్ చివరి వైపున వచ్చింది వచ్చేసి మనకు సమోసా మోడల్ వచ్చింది ఇక్కడ క్రాస్ గా ఇక్కడ పెట్టేసుకోవాలన్నమాట. ఓకేనా. తర్వాత ఇదిగోండి పేపర్ అనేది ఇదిగోండి ఈ విధంగా తీసేసుకొని ఇదిగోండి మనకు చంక దగ్గర మాత్రం ఎట్టి పరిస్థితుల్లో జాయింట్లు లేకుండా చూసుకోవాలండి. ఎందుకు అంటే మనకి ఇది క్రాస్ గా కట్ చేసుకుంటాం. ఓకేనా. ఈ విధంగా క్రాస్ గా కట్ చేసుకునేటప్పుడు మనకు జాయింట్లు పడ్డాయి అనుకోండి, మనకు జాయింటింగ్ అనేది చేసుకునేటప్పుడు తేడా వచ్చేస్తది. జాయింటింగ్ లేకుండా ఇదిగోండి ఈ విధంగా కరెక్ట్ గా పెట్టేసుకొని ఇదిగోండి ఈ విధంగా అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి. ఓకేనా. చేసుకున్న తర్వాత దీనిపైన కొంచెం ఇదిగోండి ఈ విధంగా వెయిట్ అనేది పెట్టేసుకొని ఇప్పుడు మనం కటింగ్ అనేది చేసుకోవాలండి. అయితే ఈ కటింగ్ చేసుకునేటప్పుడు మనకి ఇదిగోండి ఇక్కడ వచ్చేసి హ్యాండ్ వచ్చేసి మనకు పేపర్ కటింగ్ ఇక్కడ వరకు ఉంది కదా, ఈ కింద వైపున మనకు బ్యాంగిల్స్ కోసం తీసుకోవాలండి. దానికోసం ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలి అంటే ఇదిగోండి మనకి ఇక్కడి నుంచి ఎక్స్ట్రా అనేది తీసుకోవాలన్నమాట క్లాత్. అది ఎంత తీసుకోవాలంటే మీ చాయిస్ అండి. ఇప్పుడు మన క్లాత్ వచ్చేసి 1 మీటర్ తీసుకున్నాం కాబట్టి ఒక 6 లేదంటే 7 ఇంచుల పొడవు అయితే తీసేసుకోవచ్చు. లేదు మీకు ఒకవేళ క్లాత్ ఎక్కువ ఉంది అనుకుంటే ఒక 10 ఇంచుల వరకు కూడా తీసేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు. ఇప్పుడైతే నేను దీనికి ఒక 7 ఇంచెస్ వరకు అయితే తీసుకుంటున్నాను. ఓకేనా. ఇదిగోండి 7 ఇంచెస్ అనేది ఇక్కడ మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా మార్కింగ్ చేసుకోండి. ఒక 2 చోట్ల మార్కింగ్ అనేది చేసేసుకోండి ఈ విధంగా. ఓకే, ఇదిగోండి ఇక్కడ వరకు మనకి ఎక్స్ట్రా అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు ఇక్కడ వరకు కటింగ్ చేసుకోవాలండి. అది ఏ విధంగా చేసుకోవాలి అనేది చూపిస్తున్నాను చూడండి. అయితే ఇప్పుడు ఫస్ట్ ఏంటంటే కటింగ్ చేసుకునేటప్పుడు మీరు ఒకవేళ డైరెక్ట్ కట్ చేసుకుంటాము అంటే ఈ పేపర్ పైన ఏదైనా వెయిట్ పెట్టేసుకొని డైరెక్ట్ గా కట్ చేసుకోండి. లేదు మేము మార్కింగ్ చేసుకున్న తర్వాతనే కట్ చేసుకుంటాము అంటే చుట్టూ మార్కింగ్ చేసేసుకొని అప్పుడు కటింగ్ అనేది చేసేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే దీన్ని డైరెక్ట్ గానే కట్ చేస్తాను చూడండి. అయితే కింద వైపున మాత్రం ఇదిగోండి మనకు ఎక్స్ట్రా అనేది తీసుకున్నాం కదా, ఈ ఎక్స్ట్రా తీసుకున్న దగ్గర ఇదిగోండి ఈ విధంగా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ వరకు వచ్చింది కదా ఎండు, ఈ ఎండ్ వచ్చేసి ఇదిగోండి కంటిన్యూగా ఇక్కడ వరకు కలిపేసుకోవాలన్నమాట. రెండు చివర్లు కూడా ఇదిగోండి ఇక్కడ వరకు ఈ విధంగా కలిపేసుకొని ఇప్పుడు చుట్టూ కటింగ్ అనేది చేసేసుకుందాం.
ఇక్కడ వరకు కట్ చేసుకున్న తర్వాత మనకి ఇదిగోండి ఇక్కడ వైపున వచ్చేసి మనకు హ్యాండ్ లో లోతు తీసుకున్నాం కదా, ఈ లోతు తీసుకున్న వైపున ఇక్కడ వచ్చేసి ఇదిగోండి చిన్న మార్కింగ్ అనేది చేసేసుకొని ఇక్కడ చిన్న ఘాట్ అనేది పెట్టేసుకోవాలి. తర్వాత అదే విధంగా ఇదిగోండి మనకు మధ్యలో ఉంది కదా, ఇక్కడ మధ్యలో కూడా చిన్న ఘాట్ అనేది పెట్టేసుకోవాలి. మనకేంటంటే జాయింటింగ్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది అనమాట. తర్వాత వచ్చేసి ఇదిగోండి మనకు పేపర్ అనేది ఈ విధంగా ఉంది కదా, ఈ ఎడ్జ్ వైపున అంటే మనం క్లాత్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, ఇక్కడ ఎంత ఎక్స్ట్రా తీసుకున్నాము అనేది తెలియడం కోసం మనకు ఒరిజినల్ లూజ్ ఎక్కడైతుందో ఇక్కడ కూడా చిన్న ఘాట్ అనేది పెట్టేసుకోవాలి. ఓకే, ఇదిగోండి ఇక్కడ వరకు కటింగ్ అయిపోయింది కదా, ఈ పేపర్ వరకు తీసేసుకుందాము. మనకు హ్యాండ్స్ అనేది ఈ విధంగా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మనం ఏ విధంగా దీన్ని స్టిచ్ చేసుకోవాలి అనేది చూద్దాం. ఇప్పుడు మనకు స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు ముందుగా కింది వైపున తీసేసుకోవాలి. ఇది వచ్చేసి మనకు ఫస్ట్ ఒక హ్యాండ్ తీసుకుందాము. ఇది వచ్చేసి మనకు రైట్ సైడ్, ఇది వచ్చేసి రాంగ్ సైడ్. ఓకేనా? రాంగ్ సైడ్ వైపున ఏం చేయాలంటే కింద వైపున ఒక హాఫ్ ఇంచ్ ఒకసారి, ఇంకొక హాఫ్ ఇంచ్ ఒకసారి, ఈ విధంగా 1 ఇంచ్ క్లాత్ ఫోల్డింగ్ చేసుకొని ఈ కింది వైపున కుట్టు వేసేసుకోవాలి. ఇదే విధంగా రెండు హ్యాండ్స్ కూడా ఒక 1 ఇంచ్ క్లాత్ లోపల వైపున ఫోల్డింగ్ చేసుకొని కుట్టు వేసేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ నేను రెండు హ్యాండ్స్ కూడా కింది వైపున ఫోల్డింగ్ చేసి కుట్టు వేసేసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇదిగోండి హ్యాండ్స్ పైన ఉంది కదా, ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ పీస్ గానీ లేదంటే డ్రెస్ పీస్ గానీ జాయింటింగ్ అనేది చేసేసుకోవాలండి. మనకి లోతు వచ్చిన వైపున ఒకసారి చెక్ చేసుకొని ఈ హ్యాండ్స్ అనేది జాయింటింగ్ చేసేసుకోవాలి. ఓకేనా? చేసేసుకున్న తర్వాత మనం సైడ్ జాయింట్ చేసుకునేటప్పుడు ఏ విధంగా చేసుకోవాలి అనేది చూపిస్తున్నాను చూడండి. హ్యాండ్స్ అనేది బ్లౌజ్ కి జాయింటింగ్ చేసుకున్న తర్వాత సైడ్ జాయింట్ చేసుకునేటప్పుడు ఇదిగోండి మన క్లాత్ అనేది ఏ విధంగా వస్తుంది, ఇట్లా వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? అంటే ఒరిజినల్ లోపల వైపునకి వెళ్ళిపోతుంది, రాంగ్ సైడ్ వచ్చేసి పై వైపునకు వచ్చేస్తుంది. ఈ విధంగా పెట్టేసుకొని మనం సైడ్ జాయింట్ చేసుకోవాలి. ఈ సైడ్ జాయింట్ అనేది చేసుకునేటప్పుడు ఇదిగోండి మన కింది వైపున వచ్చేసి మనకి ఇక్కడ ఒరిజినల్ కొలత అనేది ఇక్కడ వరకు వచ్చింది. మనకు బ్యాంగిల్స్ కోసం అని చెప్పి ఎక్స్ట్రా ఖర్చు తీసుకున్నాం కదా కింది వైపునకి. అయితే మనం ఏం చేయాలంటే ఇక్కడ ఇదిగోండి ఈ కట్టు దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసేసుకుందాం. ఈ విధంగా చేసేసుకున్న తర్వాత మనకి ఇక్కడ ఖర్చు కోసం ఎంత తీసుకున్నాము, 2 ఇంచులు తీసుకున్నాం. ఓకేనా? ఇక్కడ నుంచి 2 ఇంచుల కోసం ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకోండి. మీరు ఒకవేళ 1.5 ఇంచు ఖర్చు పెట్టుకుంటే 1.5 ఇంచుకు మాత్రమే ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఓకేనా? చేసుకున్న తర్వాత ఇప్పుడు మిగిలిన పీస్ లో ఈ కింద వైపున దాంట్లో మొత్తం మెజర్మెంట్ లో మధ్యలో ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఓకేనా? ఇదిగోండి ఈ విధంగా మధ్యలో ఒక మార్కింగ్ చేసేసుకొని ఇప్పుడు ఏం చేయాలంటే ఈ కింది వైపున మనము 2 ఇంచులు ఖర్చు తీసుకున్నాం కదా, ఈ 2 ఇంచుల ఖర్చులో 1 ఇంచ్ అనేది ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. ఓకేనా? అంటే 1 ఇంచు మాత్రమే ఖర్చు తీసుకోవాలండి. ఒకవేళ మీరు 1.5 ఇంచు ఖర్చు తీసుకున్నారు అనుకోండి, హాఫ్ ఇంచు మాత్రమే ఇక్కడ ఖర్చు ఉండేలాగా చూసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు నేను 2 ఇంచులు ఖర్చు తీసుకున్నా కాబట్టి 1 ఇంచు వచ్చేలాగా ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాను. ఒకవేళ లేదు అంటే మీ లూజ్ ఎంత వచ్చింది ఇక్కడ మొత్తము మనకు 6 ఇంచులు వచ్చింది అంటే 6 ఇంచులో సగం ఎంత అవుతుంది, 3 ఇంచులు అవుతుంది. ఈ 3 ఇంచులకు 1 ఇంచ్ యాడ్ చేసుకోండి మీరు, అంటే 4 ఇంచులు అవుతుంది అనమాట. ఇదిగోండి ఇక్కడ నుంచి మనం 4 ఇంచులకు మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ 4 ఇంచుల మార్కింగ్ అనేది ఇదిగోండి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు స్ట్రేట్ గా ఒక లైన్ అనేది ఈ విధంగా డ్రా చేసుకోవాలి.
తర్వాత మనకి ఇదిగోండి ఇక్కడ ఖర్చు దగ్గర ఒక మార్కింగ్ చేసుకున్నాం కదా 2 ఇంచెస్. ఈ 2 ఇంచెస్ వచ్చేసి కింది వైపునకి ఇదిగోండి ఈ విధంగా స్ట్రేట్ గా చేసేసుకోవాలి. ఓకేనా, మీకు అర్థమవుతుంది కదా. ఈ మధ్యలో వచ్చేసి ఇక్కడ నుంచి 1 ఇంచ్ మాత్రమే వదిలిపెట్టేసుకున్నాము, ఇక్కడ నుంచి మాత్రం 2 ఇంచెస్ తీసేసుకుంటాం. ఈ పై వైపున కూడా అంతే, మళ్ళీ మనం 2 ఇంచెస్ కదా ఖర్చు కోసం తీసుకున్నాము. ఈ 2 ఇంచెస్ అనేది ఇదిగోండి ఈ విధంగా మార్కింగ్ అనేది చేసేసుకోండి. చివరి వరకు కూడా ఈ 2 ఇంచెస్ అనేది ఇదిగోండి ఈ విధంగా మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఇప్పుడు మనము జాయింట్ చేసుకోవాలి. చూడండి అది ఏ విధంగా అనేది. ఇది వచ్చేసి మనకు క్రాస్ కటింగ్ లో ఉంటుంది కదా, ఇక్కడ ఫోల్డింగ్స్ అనేది వస్తాయండి. మనకు నీట్ గా సర్దుకోవాలన్నమాట. ఓకేనా, సర్దుకొని ఇదిగోండి స్టార్టింగ్ దగ్గర నుంచి కుట్టు వేయడం స్టార్ట్ చేయాలి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు స్ట్రైట్ గా కుట్టు వేసుకుందాం. ఓకేనా, ఇక్కడ వరకు కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు క్లాత్ అనేది ఇదిగోండి ఈ విధంగా తిప్పేసుకొని మనకు 2 ఇంచెస్ ఖర్చు కోసం ఇక్కడ లైన్ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ వరకు కుట్టు అనేది ఇదిగోండి ఈ విధంగా వేసేసుకోవాలి. తర్వాత క్లాత్ అనేది ఇదిగోండి ఈ విధంగా తిప్పేసుకొని ఇప్పుడు మనము స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ వరకు వేసుకున్నాం కదా, చివరి వరకు కూడా అంతే. పైన మనం మొత్తం 2 ఇంచులు కదా ఖర్చు కోసం పెట్టుకున్నాం. ఈ 2 ఇంచుల ఖర్చు ఉండేలాగా పై వరకు కూడా స్టిచ్ వేసేసుకోవాలి. ఈ విధంగా కుట్టు అనేది వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదేంటి మనకు క్రాస్ పీస్ లో తీసుకున్నాం కాబట్టి మనం హ్యాండ్ అనేది ఇప్పుడు దీన్ని తొడుకునేటప్పుడు ఏమవుతుందంటే కుట్లు అనేది తెగిపోతాయి అన్నమాట. దానికోసం ఏం చేయాలంటే ఫస్ట్ దీన్ని లాగండి ఈ విధంగా. ఇదిగోండి ఈ విధంగా మనం లాగడం వల్ల మనం ఇందాక వేసుకున్న కుట్లు మొత్తం కూడా అక్కడక్కడ తెగిపోతాయండి. ఇప్పుడు ఏం చేయాలంటే మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ ఇంకొక కుట్టు అనేది వేసేసుకోవాలి. దీని పక్కన వచ్చేసి ఇంకొక 2 కుట్లు ఎక్స్ట్రా ఖర్చు కోసం అనేది వేసేసుకోవాలి. ఓకేనా, ఇప్పుడు కుట్టు వేసుకున్నాం కదా, దీన్ని నేను సీదాగా చేసి చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి మనకు సీదాగా తీసుకునేసరికి హ్యాండ్ షేప్ అనేది ఈ విధంగా వచ్చేస్తుంది. తర్వాత ఇదిగోండి మనకి కింది వైపున 1 ఇంచు మాత్రమే ఇదిగోండి ఇక్కడ ఖర్చు వదిలేసుకున్నాం కదా, ఇక్కడ వచ్చేసి మనకి ఈ విధంగా ఫోల్డింగ్ వస్తుంది అనమాట. ఓకేనా, ఇదేంటి అంటే మనకు చెయ్యి అనేది బయటికి దూరదు కదండి, అందుకోసం మనకి ఈ విధంగా 1 ఇంచు మాత్రమే ఇక్కడ లూజ్ తీసుకుంటాం. దీనివల్ల ఏమవుతుంది అంటే మనకి చివరి వైపున ఓపెన్ అవుతుంది అనమాట. హ్యాండ్ మొత్తం మనం వేసేసుకున్న తర్వాత ఈ చివరి వైపున ఇదిగోండి ఈ విధంగా స్టిప్ ఉండే కోసం ఇక్కడ ఒక చిన్న ప్రెసింగ్ బటన్ అనేది పెట్టేసుకోవాలి చివరి వైపున. మీకు మధ్యలో వీలైతే ఇంకొకటి కూడా పెట్టేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఇప్పుడు నేనైతే ఇదిగోండి ఈ చివరి వైపున వచ్చేసి చిన్న ప్రెసింగ్ బటన్ అయితే పెట్టుకుంటాను. ఇదిగోండి మనకు హ్యాండ్ మొత్తం రెడీ అయిన తర్వాత వేసుకున్నప్పుడు ఈ విధంగా ఉంటుంది అనమాట. అంటే ఇదిగోండి మనకి చివరిని వచ్చేసి మనకు బ్యాంగిల్స్ లాగా ఉండిపోతాయి. తర్వాత ఇదిగోండి మనకి చివరిన లూజ్ ఉంది కదా, ఈ లూజ్ ఉన్న దగ్గర ఇదిగోండి మనకి ఇటువైపున చిన్న ప్రెస్సింగ్ బటన్ అనేది పెట్టుకుంటాం కదా, ఈ ప్రెస్సింగ్ బటన్ దగ్గర ఇదిగోండి ఈ విధంగా మనము ప్రెస్సింగ్ అనేది చేసుకున్నాము అంటే మనకు ఒరిజినల్ మెజర్మెంట్ ఎంతైతే ఉన్నదో ఆ మెజర్మెంట్ తో ఇక్కడ హ్యాండ్ రౌండ్ అనేది వచ్చేస్తుంది. ఇక నేను ఒకటే పెట్టినండి, మీకు వీలైతే ఈ మధ్యలో కూడా ఇంకొకటి పెట్టేసుకోవచ్చు ప్రెస్సింగ్ బటన్ అనేది. ఇదిగోండి మనకి ఈ విధంగా హ్యాండ్ అనేది వచ్చేస్తుంది.
బ్లౌజ్ కానీ డ్రెస్ కానీ మంచి లుక్ అనేది వచ్చేస్తుందండి. మీరు కూడా ఖచ్చితంగా ఒక బ్లౌజ్ కానీ డ్రెస్ కానీ ఇలాంటి చుడీ హ్యాండ్స్ అనేది ట్రై చేసుకోండి, చాలా నీట్ గా అనేది ఉంటుంది అనమాట. ఓకేనా? ఈ చుడీ హ్యాండ్స్ వీడియో కనుక మీకు నచ్చింది అంటే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.